So ఈ వీడియోలో అసలు బ్లెండర్ అంటే ఏంటి, ఎందుకు నేర్చుకోవాలని చూద్దాం. సో బ్లెండర్ బేసికలీ చెప్పాలంటే ఇది ఒక 3D animation software. So మనం Toy Story or Kung Fu Panda, so ఇటువంటి యానిమేషన్స్ కనుక చేయాలంటే మనం ఈ బ్లెండర్ సాఫ్ట్వేర్ని యూస్ చేసుకుని చేసుకోవచ్చు. అండ్ ఈ బ్లెండర్ సాఫ్ట్వేర్లో మనం modelling, sculpting, rigging, animations, texturing, even simulations, effects, so ఇటువంటివన్నీ కూడా క్రియేట్ చేయొచ్చు. అండ్ ఇదే కాదు, మనం 3D ఎన్వైర్న్మెంట్లో 2D animations కూడా చేయొచ్చు. అండ్ ఈ బ్లెండర్ సాఫ్ట్వేర్ కోవిడ్ టైం నుంచి కూడా చాలా పాపులర్ అయింది. దానికి మెయిన్ రీజన్ ఏంటంటే బ్లెండర్ ఫ్రీ అండ్ అలాగే ఓపెన్ సోర్స్ సాఫ్ట్వేర్. అంటే మీరు ఈ బ్లెండర్ సాఫ్ట్వేర్ని కంప్లీట్గా ఫ్రీగా డౌన్లోడ్ చేసి యూజ్ చేసుకోవచ్చు. అదే మనకి వేరే సాఫ్ట్వేర్స్ ఉన్నాయనుకోండి, like Autodesk Maya, 3ds Max or Houdini, so అటువంటివి అంటే మీరు ఖచ్చితంగా పే చేసి యూజ్ చేయాలి. కానీ బ్లెండర్కి వచ్చేసరికి కంప్లీట్లీ ఫ్రీ. అండ్ అలాగే ఇది ఒక ఓపెన్ సోర్స్ సాఫ్ట్వేర్ అవడం వల్ల దీనికి ఎక్కువ మంది యూజర్స్ ఉన్నారు. At the same time community support కూడా ఎక్కువ ఉంటుంది. ఇందులో మనకి యాడ్ ఆన్స్ కూడా చాలా ఎక్కువ ఉంటాయి. సో మీరు చేసే ప్రతి టాస్క్కి కూడా మీకు ఒక యాడ్ ఆన్ అయితే ఉంటుంది. అండ్ బేసికలీ ఈ యాడ్ ఆన్స్ యూజ్ చేసుకుని మనం ఒక 5 hours or 10 hours చేసే వర్క్ని సింపుల్గా ఒక 1 అవర్లోనే ఫినిష్ చేసేయచ్చు. అండ్ ఈ బ్లెండర్లో మనకి డే బై డే కొత్త కొత్త అప్డేట్స్ అనేవి వస్తూనే ఉన్నాయి. ఇంకా కొత్త కొత్త ఫీచర్స్ అయితే ఇంప్లిమెంట్ అవుతూనే ఉన్నాయి. అండ్ రీసెంట్గా బ్లెండర్కి ఇంకా పాపులారిటీ రావడానికి రీజన్ ఏంటంటే ఫ్లో అని చెప్పి ఒక మూవీ. సో ఈ మూవీ కంప్లీట్గా ఒక ఇండిపెండెంట్ మూవీ. అండ్ ఈ మూవీకి ఆస్కార్ అవార్డు కూడా వచ్చింది, బెస్ట్ 3D animated movie కింద. అండ్ ఈ మూవీ కంప్లీట్గా బ్లెండర్లోనే క్రియేట్ చేశారు. సో దీనివల్ల ఏంటంటే ఏవైతే ఇంకా పెద్ద స్టూడియోస్ ఉన్నాయో లైక్ పిక్సార్, సో అటువంటి వాళ్ళు ఏంటంటే ఈ ఆటోడెస్క్ ఇటువంటి పెయిడ్ సాఫ్ట్వేర్స్ అయితే యూజ్ చేస్తారు. సో వాళ్ళు అంత హెవీ సాఫ్ట్వేర్స్లో చేస్తే ఏ మూవీకి అవార్డు రాలేదు. బట్ బ్లెండర్ లాంటి ఒక ఫ్రీ 3D సాఫ్ట్వేర్ని యూజ్ చేసుకుని ఈ యానిమేటెడ్ మూవీ అనేది ఫినిష్ చేశారు. సో దీనివల్ల ఏంటంటే ఇప్పుడు ఇంకా పాపులారిటీ అనేది ఎక్కువ పెరిగింది. అండ్ ఆల్రెడీ కొన్ని స్టూడియోస్, ఏజెన్సీస్ అండ్ చాలా వరకు ఫ్రీలాన్సర్స్ అందరూ కూడా బ్లెండర్ని యూజ్ చేస్తున్నారు. అండ్ ఇప్పుడు బ్లెండర్ ఇంకా పాపులారిటీ గెయిన్ చేస్తుంది కాబట్టి ఇంకా ఎక్కువ స్టూడియోస్ కూడా బ్లెండర్కి అడాప్ట్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఎందుకంటే ఇది వాళ్ళకి cost efficient. Autodesk Maya, Houdini, so ఇటువంటి సాఫ్ట్వేర్స్ అయితే వాళ్ళు ఇయర్లీ 5 to 7 lakhs అనేది పే చేయాలి. సో అందుకనే స్టూడియోస్ స్లో స్లోగా ఈ బ్లెండర్ వైపు స్విచ్ అవుతున్నాయి. అండ్ ఇదే మనం బ్లెండర్ నేర్చుకోవడానికి పర్ఫెక్ట్ టైం. అండ్ కెరీర్ విషయానికి వచ్చేసరికి మీరు కనుక యాజ్ ఎ 3D ఆర్టిస్ట్గా మీ కెరీర్ బిల్డ్ చేసుకుందాం అనుకుంటే వీడియో ఎడిటర్స్, విఎఫ్ఎక్స్ ఆర్టిస్ట్ కంటే కూడా ఈ 3D ఆర్టిస్ట్కి ఎక్కువ పే అనేది వస్తుంది. అదే ఇక్కడ యూఎస్ఏలో అయితే 3D ఆర్టిస్ట్కి యావరేజ్ శాలరీ వచ్చి $80,000 పర్ ఇయర్. అంటే మన ఇండియన్ రూపీస్లో ఆల్మోస్ట్ 70 lakhs per year. అది కూడా యావరేజ్, అంటే ఒక 3 to 4 years experience ఉన్న 3D ఆర్టిస్ట్కి ఇచ్చే శాలరీ. అదే మీకు ఇంకా 5+ years, 7+ years experience వచ్చింది అనుకోండి, సో ఆబ్వియస్లీ ఇక్కడ శాలరీ 120K plus per ఇయరే ఉంటుంది. అంటే మన ఇండియన్ రూపీస్లో కోటి రూపాయల పైనే. అండ్ ఈవెన్ జాబే కాకపోయినా మీరు ఫ్రీలాన్సింగ్ ప్రాజెక్ట్ చేసి కూడా బాగానే ఎర్న్ చేయొచ్చు. సో ఇక్కడ మీకు ఇన్వాయిసెస్ కనిపిస్తున్నాయి కదా, ఇవి just 1 or 2 minutes 3D animation చేసినందుకు క్లయింట్స్ మాకు ఇచ్చిన పేమెంట్. సో మీరు కనుక మంత్లీ వన్ ప్రాజెక్ట్ తీసుకుని యావరేజ్గా ఒక 1 మినిట్ ఉండే 3D animation చేసి ఇచ్చినా సరే అరౌండ్ $1,200 to $1,500 అయితే ఎర్న్ చేయొచ్చు. అంటే మన ఇండియన్ రూపీస్లో ఆల్మోస్ట్ ఒక 1 lakh rupees. So blender నేర్చుకోవడం వల్ల మన కెరీర్ ఆపర్చునిటీస్ అలాగే ఉంటాయి. అండ్ అలాగే అట్ the same time మీరు ఫ్రీలాన్స్ ప్రాజెక్ట్ చేసినా సరే మంచిగానే ఎర్న్ చేయొచ్చు. సో మేము రీసెంట్గా లాంచ్ చేసిన Blender 3D master course అయితే మీరు రిజిస్టర్ అవ్వాలనుకుంటే కింద లింక్స్ అయితే ఉంటాయి. సో వాటిని చెక్ చేయండి. And course detail, demo classes links కూడా కింద డిస్క్రిప్షన్లో అప్డేట్ చేస్తాం. సో అవి కూడా చెక్ చేయండి. So that's it for this video. See in the next one. Bye.